నమస్కారాలు. ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టాక నవరత్నాల పథకాల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న పేద వర్గాలని, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేద వర్గాలని ఏ విధంగా సంక్షేమ పథకాలతో విప్లవాత్మకమైన పరిపాలన మార్పు ద్వారా పరిపాలనలో సౌలభ్యాన్ని ప్రజల వద్దకే చేరువ చేస్తూ వాలంటీరీ వ్యవస్థ ద్వారా కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభివృద్ధి పథకాలని ప్రతి ఇంటి గడపకి అందించారో ప్రజలందరికీ తెలుసు. ఆల్రెడీ దాదాపుగా ఈ రాష్ట్రంలో 87% కుటుంబాలకి జగనన్న సంక్షేమ పథకాలు అందిని అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో దేశం గర్వించదగ్గ రీతిలో అభివృద్ధి సంక్షేమ ఫలాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందించిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సరం ఏప్రిల్లో జరగబోయే ఎన్నికలలో ప్రజలని, కార్యకర్తల్ని అందరినీ కూడా ప్రజాయుద్ధానికి సన్నిద్ధం చేస్తూ ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలన్నిటికీ కూడా మేము సిద్ధంగా ఉన్నాము, అన్ని విధాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి ఫలాలు ఇస్తూ సంక్షేమ పథకాలలో దేశం గర్వించదగ్గ రీతిలో ముందుకెళ్తూ సిద్ధంగా ఉన్నామని మొట్టమొదటి సభ భీమిలిలో, తర్వాత ఏలూరులో, తర్వాత రాప్తాడులో భారీ ఎత్తున లక్షలాది మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు, రైతాంగం, మహిళలు విజయవంతం చేసిన సంగతి ప్రజలందరికీ తెలిసిందే. ఇక ఎలక్షన్స్లో చివరిది మార్చి 3వ తారీఖు ఆదివారం నాడు మధ్యాహ్నం 3 గంటలకి మార్టూరు మేదరమెట్ల మధ్య దాదాపుగా 20 లక్షల మంది ప్రజలతో కూడిన పెద్ద బహిరంగ సభని, సిద్ధం సభని ఏర్పాటు చేయటం, దానిలో భాగంగానే అన్ని నియోజకవర్గాల నుంచి స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వలన మేము లబ్ధి పొందాము, మా బిడ్డల భవిష్యత్తు ఉన్నతమైన స్థితికి వచ్చింది, పేదవారిగా ఉన్న మాకు కష్టాలన్నీ తన భుజానేసుకొని ఒక బాధ్యత గల కుటుంబ సభ్యుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలనలో మార్పులు తీసుకొచ్చారని నమ్మిన జనం స్వచ్ఛందంగా ఈ సభలకి రావటం ఇప్పటికే 3 సభలు విజయవంతమైన విషయం మనందరికీ తెలిసిందే. అందుకనే మంగళగిరి నియోజకవర్గం కూడా ఆ సభలో క్రియాశీలకంగా భాగస్వామ్యం అవుతూ, ఎందుకంటే ఇప్పటికే గౌరవ శాసనసభ్యులు పెద్దలు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి చరిత్రలో ఏ ఎమ్మెల్యే చెయ్యని విధంగా అభివృద్ధిని మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అందించారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో కులాలకి మతాలకి అతీతంగా అన్ని వర్గాల ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని తనదైన మార్కుని వేసుకుంటూ ఏ విధంగా అభివృద్ధి చేశారో మన కళ్ళతో మనం చూస్తూనే ఉన్నాం. మనం ఊహించనివి గతంలో ఇది జరుగుతాయా అని మంగళగిరి ప్రజలు భావించేవి కూడా అద్భుతంగా అభివృద్ధి ఏ విధంగా సాధించామో మీ అందరికీ కళ్ళకి కట్టినట్టు. ఎందుకంటే చరిత్రలో చేనేతలు గుర్తు పెట్టుకునే విధంగా నిజంగా మంగళగిరిలో ఒక ప్రభుత్వ భవనం అన్ని అంతస్తులతో భవిష్యత్తుకి తరాలకు పనికొచ్చే విధంగా మరి చేనేత భవన్ని 40 షాపులతో చేనేత వర్గాల అభివృద్ధి కోసం, చేనేతల భవిష్యత్ కోసం నిర్మించిన విషయాన్ని, అదేవిధంగా 6 మగ్గాల షెడ్లు, 144 మగ్గాలు ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో చేనేత కేంద్రాలలో జరగని విధంగా ఆ చేనేత పరిశ్రమలో ఉండి అనేక ఉద్యమాలలో చేనేత పరిశ్రమ కోసం పాటుపడిన వ్యక్తుల పేర్ల మీద 6 మగ్గాల షెడ్లు, అవి కూడా దీర్ఘకాలికంగా చేనేత కళాకారులకు పనికొచ్చే విధంగా ఆ కుటుంబాలకి నేతన్న నేస్తం కూడా వర్తించ విధంగా దాన్ని తయారు చేసి ఇప్పటికే చేనేత కళాకారులకు అందించిన విషయం. మంగళగిరి చేనేతలకి అడ్డా, అందుకనే నేతన్న సర్కిల్ అని ఏర్పాటు చేసి చేనేతలకి తగిన గుర్తింపు తన అభివృద్ధిలో ఏ విధంగా గౌరవ ఎమ్మెల్యే గారు చూపించారో, అదేవిధంగా హాస్పిటల్స్ని తనదైన శైలిలో ప్రభుత్వం 70 లక్షలు ఇస్తే ఇంకొక 80 లక్షలు ఒక్కొక్క హాస్పిటల్కి వేసి 1.5 కోటి రూపాయలతో భారతదేశంలో అత్యున్నతమైన ప్రమాణాలు కలిగిన హాస్పిటల్గా అవార్డు మన గణపతి నగరం హాస్పిటల్కి మొట్టమొదటిగా రావటం, తర్వాత మిగతా హాస్పిటల్స్ అన్నిటికీ కూడా ఆ అవార్డులు వర్తింపజేసే విధంగా మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజలకి ఏ విధంగా ఉచిత వైద్యాన్ని అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు కలలు కన్నారో ఆ కలల సాకారంలో తనదైన ముద్ర వేసుకొని గౌరవ ఎమ్మెల్యే గారు ఏ విధంగా అభివృద్ధి చేసి పేద వర్గాల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించారో కూడా మనందరం చూస్తున్నాం. కమ్యూనిటీ హాల్ అన్ని కులాలని సమానంగా చూస్తూ కుల వివక్షత లేకుండా ప్రతి ఒక్కరికి కూడా కమ్యూనిటీ హాల్ నిర్మించడం, రైతాంగం పడుతున్న కష్టం, అధిక దిగుబడి వచ్చినా అవి తీసుకురావడానికి సరైన మార్గాలు లేక ఇబ్బంది పడుతున్న రైతులను దృష్టిలో పెట్టుకొని అన్ని డొంక రోడ్లను కూడా తారు రోడ్లుగా అభివృద్ధి చేసి రైతాంగం యొక్క దీర్ఘకాలిక సమస్యలు కూడా తీర్చిన వ్యక్తిగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేసిన తీరు, అదేవిధంగా దేశంలోనే మూడో అతి పెద్ద స్కైటింగ్ మనం చూసాం అది, అదేవిధంగా రాష్ట్రంలోనే మంచి ఇతర జిల్లాలకి ధీటుగా ఎక్కడా లేని విధంగా స్విమ్మింగ్ పూల్ని నిర్మించి ప్రజల యొక్క ఆరోగ్య విషయాల్లో వాళ్ళకున్న ఆలోచన విధానాలకు అనుగుణంగా అభివృద్ధిలో ఏ విధంగా ముందుకు తీసుకొని వచ్చారో ఎన్నో సంవత్సరాలుగా చూసిన మనం ఈ ట్రంక్ రోడ్డు ఈరోజు అద్భుతంగా ఎవరు మంగళగిరిలో అడుగు పెట్టినా ఇంత మంచి అభివృద్ధి జరిగిందని కళ్ళకి కట్టినట్టు కనిపిస్తున్న తీరు కూడా మనందరం చూస్తున్నాం. పెద్ద కోనేరు విషయంలో కానీ, అదేవిధంగా ఎక్కడికెక్కడ పేదవాళ్లకు సంబంధించిన అనేక అంశాలలో 23,500 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వటంలో ఏ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తన ఆశయాలలో భాగస్వామి అయిన గౌరవ ఎమ్మెల్యే గారు ఏ విధంగా అభివృద్ధి చేశారో మనందరం చూశాం. అందుకనే ఈ సిద్ధం సభకి మంగళగిరి ప్రజలు మేము ఎప్పుడో సిద్ధం అని నినాదిస్తూ దాన్ని విజయవంతం చేయటానికి మంగళగిరిలో 42 గ్రామాలు, 55 వార్డులు ప్రజలందరూ కూడా సన్నహితులై రాబోయే 3వ తారీఖు మంగళగిరికి 400 బస్సులు ప్రజలు స్వచ్ఛందంగా ఆ సభను విజయవంతం చేయటానికి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న తమ అభిమానాన్ని చాటుకోవడానికి ప్రతిపక్ష పార్టీల కుట్రలను, కుతంత్రాలను, వాళ్ళ పొత్తులను ఏ విధంగా అబద్ధాలతో జగన్మోహన్ రెడ్డి గారిని సింగల్గా ఓడించలేమని వాళ్ళు వేస్తున్న ఎత్తుగడలను ప్రజలందరికీ తెలియజేస్తూ వాళ్ళలో రాజకీయ చైతన్యాన్ని నింపుతూ నిజంగా మరలా మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఉంటే పేదరికం సమూలంగా ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోతుంది. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశయాలు ఉన్నాయో విద్య ద్వారానే పేదరిక నిర్మూలన జరిగిద్దని విద్యకి వేల కోట్లను కేటాయించిన జగనన్నే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ప్రజల కోరికలు ఉన్నాయో అవి సిద్ధించే విధంగా నిర్వహించే విధంగా ఈ సిద్ధం సభను విజయవంతం చేయటానికి మంగళగిరి ప్రజలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ కూడా కంకణబద్దులై విజయవంతం చేయటంలో కీలకంగా వ్యవహరిస్తారని బాధ్యతాయుతంగా అన్ని మండలాలలో ఉన్న దిగువ స్థాయి నాయకుల నుంచి ఈ కార్యక్రమం విజయవంతంలో కలిసి కట్టుగా అన్నదమ్ముల్లాగా పనిచేసి ఏదైతే పార్టీ కోరుకుందో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంత సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు ఈ సభను విజయవంతం చేయవలసిన బాధ్యత ఉందో తూచా తప్పకుండా పాటిస్తూ ఈ కార్యక్రమంలో మరి పాల్గొన్న గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు పెద్దలు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు, అదేవిధంగా బీసీ వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షులు మిత్రులు చిల్లపల్లి మోహన్ రావు గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు వేమారెడ్డి గారు, అదేవిధంగా జడ్పీటీసీ దుగ్గిరాల సోదరి, ఇతర పార్టీ మండల అధ్యక్షులు, జేసీఎస్ కన్వీనర్సు, వివిధ హోదాల్లో ఉన్న పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.